నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని కుల్లూరు గ్రామ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గ్రామ దత్తత స్వీకర్త మాదాసు నరేడమ్మ ఆధ్వర్యంలో విద్యార్థులకు చెప్పులు పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం హాజరై విద్యార్థులకు స్వయంగా చెప్పులను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది నుంచి ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో గర్వకారణమని, ప్రతి సంవత్సరం పదవ తరగతి విద్యార్థులకు అల్పాహారం ఏర్పాటు చేయడం కూడా ఎంతో సంతోషకరమని చెప్పారు. దీన్ని ఆదర్శంగా తీసుకుని మిగతా వారు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, గ్రామ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు చెప్పేసి ఈ కార్యక్రమాన్ని పాఠశాలలో అరేంజ్ చేశారు. వీటితో పాటు ఆనాటి
తీసుకున్నారు పిల్లకాయలు పక్కన రమ్మంటే సరదాగా.
నేను ఒక ఇక్కడ ఒక నాయకుడి కింద కానీ ఒక మాజీ శాసనమండలి సభ్యుడి కింద రాలా. ఈ స్కూల్ పూర్వ విద్యార్థి నేను. ఎంత సంతోషంగా ఉన్నదంటే ఒక మోటార్ సైకిల్ మీద ఎక్కువ వచ్చా. పాత రోజులు గుర్తొస్తాయి నాకని. ఈ పాదరక్ష సంగతి నాకు మా నిన్నే చెప్పింది నల్లమ్మ, నాకు తెలియని కూడా తెలియదు. పిల్లలకి ఎండలో ఇబ్బందిగా ఉంటుంది చెప్పారు. అక్కడికి ఎవరు మన ఎవరన్నా పోతే బాగుంటుంది. నాకేదో వివాహం సందర్భం ఉంటే దానికోసం తిరుపతికి వచ్చా. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత పోయిరమ్మని. ఒక పూర్వపు విద్యార్థి కింద చాలా గర్వంగా ఉంది. ఇదే స్కూల్లో చదువుకున్న వాడికి నాకు మళ్ళీ ఈ స్కూలు పిల్లల గురించి మాట ముందు మాట్లాడే అవకాశం కల్పించిన గురు ఉపాధ్యాయులకు, వాళ్ళు గురువులు మీకు, ఒక్క కేవలం ఉపాధ్యాయులు కాదు. మీ నిజ జీవితంలో మీరు ఏ విధంగా ముందుకు పోవాలని నిర్దేశిస్తారు వాళ్ళు. చాలా సంతోషం. ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ స్కూలుకు ఉన్నతికి పాటుపడాలని, అదేవిధంగా ఈనాడు సంఘంలో ఉన్న కొందరు నిరుపేద వారికి కూడా మనం సాయం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. నా వంతు కృషిలో ఈరోజు పాదరక్షలు ఇచ్చి వాళ్లకు శక్తి లేకుండా శక్తి లేదని నేను చెప్పను. మా వంతు కృషి చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా చదువుకోవడానికి చాలా సుఖంగా ఉంటుంది. అదేవిధంగా నేను కూడా ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా నా కుటుంబంతో కూడా ఆలోచించి ఎవరికన్నా ఈ ఊరిలో పంచాయతీలో వెంకరెడ్డిపల్లి, కుల్లూరు, రాజుపాలెం పంచాయతీల్లో ఎవరైనా నిరుపేదలు ఉంటే వాళ్ళకి ఏదన్నా వాళ్ళు పైకి రావడానికి ఏదైనా కార్యక్రమం ఉంటే దాంట్లో మాత్రం మా కుటుంబం భాగస్వామి కావాలని అనుకుంటున్నాను. ఏదైనా మంచి కార్యక్రమం చేస్తా ఉన్నప్పుడు దాంట్లో మనం భాగస్వామి కలుపుకున్నప్పుడు రాజకీయం మాత్రం పొలం కాకండి దయచేసి. నేను ఏ రాజకీయాల పార్టీలో లేను, కానీ ప్రజల అభ్యున్నతి కోసం ఎవరైనా కార్యక్రమం చేస్తూ ఉంటే వాళ్ళు భాగం పంచడానికి నేను ముందుకు వస్తా. ఇప్పుడు వస్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది. పిహెచ్సి కాంపౌండ్లో వసూలు జరుగుతూ ఉన్నాయి. పుట్టేది కాదు, ఆఖరికి ఈ మట్టిలో కూడా కలిసిపోవాలని కూడా నాకు కోరిక ఉంది. ఆఖరి రోజుల్లో కూడా.